మా ఇంటెనకాల బ్యాక్ యార్డ్‌లో మొత్తము 3 ఉన్నాయన్నమాట మునగ చెట్లు. ఇవి ట్రీస్ కదా! రెండేమో ఇండియా నుంచి విత్తనాలు పంపించిందనమాట మా ఆడపడుచు ఫస్ట్ ఇయర్. ఎప్పుడు ఇక్కడికి రాకముందే అనమాట. ఇంటికి అడ్వాన్స్ ఇచ్చిన తర్వాత, ఆ ఆఫర్ యాక్సెప్ట్ అయిన తర్వాత ఏసుకున్నా. అంటే ఏసాననమాట. కుండీలలో ఏసి విత్తనాలు మొలిచిన తర్వాత రాగానే ఫస్ట్ ఫస్ట్ నాటా. ఇది ఇంగ ఇంతకుముందు చూపించినవి 2 ఆ విత్తనం నుంచి వచ్చినయి ఒకే ప్యాకెట్‌లో. కానీ ఇదొచ్చి హైబ్రిడ్ వచ్చింది. ఇంతకుముందు చూపించింది మాత్రం నాటు రకం అనమాట. ఇంగ ఇది మూడోది. ఇది నేను వాలంటీరింగ్‌కెళ్ళినప్పుడు మా కంపెనీ త్రూ ఒక నర్సరీలో వాలంటీరింగ్ చేస్తే దాంట్లో బోలెడన్ని ఉన్నాయన్నమాట మునగ మొక్కలు. ఆశకి ఇది కూడా తీసుకొచ్చుకున్నా. కానీ ఇది ఇక్కడిది కదా! హైబ్రిడ్ అయ్యుంటది అనుకున్నా గానీ, ఇది వచ్చి మళ్ళా నాటు రకం అనమాట. సో, 2 నాటు రకము మునగ చెట్లు, ఒకటి హైబ్రిడ్ వచ్చిందనమాట. అంతా పూత మీద ఉందనమాట. చాలా ప్రూనింగ్ చేశాము లాస్ట్ ఇయర్ సమ్మర్ అయిపోయిన తర్వాత. ఇదనమాట.